యేసయ్యా, నీకు వందనాలయ్యా.
ప్రేమ గల యేసయ్యా, నీకు వందనాలయ్యా.
ఈ రాత్రి విజ్ఞాపన కూడికలోనికి మమ్మల్ని నడిపించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా.
ఈ రాత్రి విజ్ఞాపన కూడికలోకి మమ్మల్ని నడిపించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా.
యేసయ్యా, ఎన్నో ఆటంకాలు, ఎన్నో అభ్యంతరాలు, ఎన్నో బలహీనతలు మమ్మల్ని అడ్డగించినా వాటిని జయించి నీ మందిరానికి మమ్మల్ని నడిపించినందుకు నీకు స్తోత్రాలయ్యా.
ఎన్నో ఆటంకాలు, ఎన్నో అభ్యంతరాలు, ఎన్నో బలహీనతలు ఎన్నో అడ్డగించినా దాన్ని జయించి నీ మందిరానికి మమ్మల్ని నడిపించినందుకు నీ స్తోత్రాలయ్యా.
నీ కృపయే మమ్మల్ని నడిపించిందయ్యా.
నీ కృపయి, నీ కృప
నీ కృప లేకపోతే మేము రాలేకపోయే వాళ్ళమయ్యా.
నీ కృప లేకపోతే మేము రాలేకపోయేవాళ్ళయ్యా.
యేసయ్యా, ఈరోజు ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలయ్యా.
యేసయ్యా, ఈరోజు ఈ వాక్యం ద్వారా నువ్వు మాతో మాట్లాడినందుకు నీ స్తోత్రాలయ్యా.
మేమందరము సంపూర్ణమైన భక్తి చేయాలయ్యా.
మేమందరం కూడా సంపూర్ణ భక్తితో చేయాలయ్యా.
పరిపూర్ణమైన విశ్వాసముతో ప్రార్థించడానికి సహాయం చేయ్యా.
పరిపూర్ణ విశ్వాసంతో ప్రార్థించడానికి సహాయం చేయ, శోధనలో పడకుండా మెలకువగా ఉండి ప్రార్థించాలి.
శోధనలో పడకుండా మెలకువగా ఉండి ప్రార్థించాలని సెలవిచ్చావయ్యా. ఒక్క గడి అయినా ప్రార్థించమని చెప్పావయ్యా.
ఒక గడి అయినా ప్రార్థించమని చెప్పి ఈరోజు నుంచి నువ్వు ఎంత పని చేసినా,
ఈ రోజు నుంచి మేము ఎంత పని చేసినా, మేము ఎంత అలసట చెందినా, మా శరీరం సహకరించకపోయినా, పరిస్థితులు అనుకూలించకపోయినా, ఒక్క గడి అయినా కానీ ప్రార్థించడానికి నీ శక్తిని, నీ బలమును, ఆత్మను మాకు సహాయం దయచేయ్యా.
ఎంత అలసి చెందినా, మా శరీరం సహకరించిపోయినా, పరిస్థితులు అనుకరించిపోయినా, ఒక్క గడి అయినా కానీ ప్రార్థించడానికి నీ శక్తిని, నీ బలమును, ఆత్మను మాకు సహాయం చేస్తాయా.
సాతాను సామ్రాజ్యాన్ని కూల్చివేసే ప్రార్థన మాకు దయచేయ్యా.
సాతాను సామ్రాజ్యం కూల్చివేసిన
శత్రు సమూహాన్ని అణచివేసే ప్రార్థన మాకు దయచేయ్యా.
శత్రు సమూహాన్ని చేసిన ప్రార్థన నాకు దయచేయి.
మమ్మల్ని అడ్డగిస్తున్న ప్రతి శ్రమను, ప్రతి శోధనను జయించే ప్రార్థన మాకు దయచేయ్యా.
మమ్మల్ని అడ్డగిస్తున్న ప్రతి శ్రమను, ప్రతి శోధనను జయించే ప్రార్థన యేసయ్యా, నువ్వు మాతో మాట్లాడాలి, మమ్మల్ని దర్శించయ్యా, మమ్మల్ని బలపరచయ్యా, నీ ఆత్మ చేత నింపండి అయ్యా, నీ ఆత్మ ఫలం ఫలించాలయ్యా.
యేసయ్యా, మాతో మాట్లాడయ్యా, మమ్మల్ని దర్శించయ్యా, మమ్మల్ని బలపరచయ్యా, నీ ఆత్మ చేత నింపండి అయ్యా. ఆత్మ ఫలములు ఫలించాలయ్యా. మా జీవితములో, మా కుటుంబములో, సంఘములో, సమాజములో నెమ్మదిగా, సుఖముగా బ్రతకడానికి సహాయం చేయ్యా.
మా జీవితంలో, మా కుటుంబంలో, మా సంఘంలో, సమాజంలో నెమ్మదిగా సుఖంగా బ్రతకడానికి సహాయం చేసయ్యా.
యేసయ్యా, మా కుటుంబాలను దర్శించండి అయ్యా.
యేసయ్యా, మా కుటుంబాన్ని దర్శించండి అయ్యా.
మా కుటుంబములో ఇంకా ఎవరైతే నిన్ను తెలుసుకోలేకపోతున్నారో వారు నిన్ను తెలుసుకునేటట్లుగా వాళ్ళ నేత్రాలు తెరవండి అయ్యా.
మా కుటుంబంలో ఇంకా ఎవరైతే నిన్ను తెలుసుకోలేకపోతున్నారో నిన్ను తెలుసుకునేటట్లుగా వాళ్ళకి నేత్రాలు తెరవండి అయ్యా.
వారి కళ్ళకున్న చీకటిని తొలగించయ్యా.
వాళ్ళ కళ్ళకు తొలగించండి, వారి హృదయాలు తెరవండి అయ్యా.
వారి హృదయాలు తెరవండి అయ్యా. కఠిన హృదయాలు కరిగించయ్యా.
కటిక హృదయాలు యేసయ్య,
యేసయ్యా, అయ్యా. వారికి ఉన్న వ్యసనాలు తొలగించయ్యా.
వాళ్ళకున్న వ్యసనాలు తొలగించండి.
వారిని అడ్డగిస్తున్న సాతాను శక్తులు తొలగించయ్యా.
వాళ్ళకు అడ్డగిస్తున్న సాతాను సుఖం వాళ్ళ కుటుంబం అంతా కూడా మీ మందిరానికి నడవాలి.
మా కుటుంబం అంతా కూడా నీ మందిరానికి నడవాలయ్యా. మా కుటుంబం అంతా కూడా నీ సన్నిధిలో ఉండాలి ప్రభువా.
వాళ్ళ కుటుంబం వాళ్ళ సన్నిధిలో
మా కుటుంబాలను ఆశీర్వదించయ్యా.
వాళ్ళ కుటుంబాన్ని ఆస్తి, వాళ్ళ కుటుంబాన్ని దీవించి,
మా కుటుంబాలను దీవించయ్యా. మా కుటుంబాలను కట్టండి ప్రభువా.
వాళ్ళ కుటుంబాన్ని కట్టు,
మా కుటుంబాలను బలపరచండి నాయన.
వాళ్ళ కుటుంబాన్ని బలం,
మా ప్రతి అవసరతలు మీరు తీర్చండి నాయన.
వాళ్ళ ప్రతి అవసరం తీర్చండి.
మాదిరికరమైన జీవితం,
పర్వాలేదు.
విశ్వాస కుటుంబంలాగా మా కుటుంబాలను ఆశీర్వదించండి అయ్యా.
విశ్వాస కుటుంబం
యేసుక్రీస్తు ప్రార్థన సంఘములో ఉన్న
యేసుక్రీస్తు ప్రార్థన సంఘం
ప్రతి కుటుంబాన్ని దీవించయ్యా.
ప్రతి కుటుంబాన్ని దీవించారు.
ప్రతి కుటుంబాన్ని నీ సన్నిధికి నడిపించండి అయ్యా.
ప్రతి కుటుంబాన్ని ఎంతోమంది కుటుంబం
ఎంతో మంది బిడ్డలు విశ్వాసాన్ని కోల్పోతున్నారు, ప్రేమ సల్లారిపోతుంది, భక్తిహీనతలోకి వెళ్ళిపోతున్నారయ్యా.
ప్రేమ చల్లారిపోతుంది, భక్తిహీనతకు వెళ్ళిపోతున్నారు.
వారందరినీ దర్శించి తిరిగి నీ సన్నిధికి నడిపించండి నాయన.
వాళ్ళందరిని దర్శించి మీ సన్నిధికి నడిపించారు.
మా గ్రామములో ఎన్నో కుటుంబాలు ఉన్నాయ్యా.
మా గ్రామంలో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి.
విగ్రహారాధనలు, రకరకాల వ్యసనాలలో, త్రాగుడులో బానిసలైపోతున్నారయ్యా.
విగ్రహారాధనలో, రకరకాల త్రాగుడులో,
కుటుంబాల్లో సమాధానం లేక, భార్యాభర్తల మధ్య సమాధానం లేక ఎంతో నలిగిపోతున్నారయ్యా.
భార్యాభర్తలు ఎంతోమంది అనుభవిస్తున్నారు.
రుణ సమస్యలతో బాధపడుతున్నారయ్యా. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారయ్యా.
అనారోగ్యం,
అప్పుల బాధలతో బాధపడుతున్నారయ్యా.
అప్పుల బాధ,
ప్రతి ఒక్కరిని దర్శించండి అయ్యా.
ప్రతి ఒక్కరు
మా గ్రామాన్ని దీవించండి అయ్యా.
మా గ్రామం
మా గ్రామానికి రక్షణ దయచేయండి అయ్యా. మా గ్రామం మీద ఉన్న శాపాన్ని తొలగించండి అయ్యా. మా గ్రామం మీద పనిచేసే దురాత్మలు తొలగించండి అయ్యా. మా గ్రామం మీద నీ వెలుగు ప్రకాశింపచేయండి అయ్యా. మా గ్రామం చుట్టూ కంచె కాపుదలు దయచేయండి అయ్యా. యేసయ్యా, మాకు మందిరానికి ఒక స్థలం దయచేయండి అయ్యా.
చూస్తారు.
నీవు కోరుకున్న స్థలమును త్వరగా మాకు దయచేయండి అయ్యా. స్థలము కలిగిన వారితో మీరు మాట్లాడండి అయ్యా. కావలసిన ఆర్థిక సహాయము మీరు అందించండి నాయన. యేసుక్రీస్తు ప్రార్థనా సంఘము ఆశీర్వదించయ్యా, అభివృద్ధి పరచయ్యా, మహాభివృద్ధి చెందాలయ్యా, విస్తరించాలి ప్రభువా. శాఖోప శాఖలుగా విస్తరించాలయ్యా. మహావృక్షం వలె అనేక ప్రాంతాలకి విస్తరించాలయ్యా. ప్రతి ఒక్కరు ఫలించాలయ్యా. ప్రతి ఒక్కరిని దీవించయ్యా. పరిచారకులు లేవనెత్తండి అయ్యా. సహకారులను లేవనెత్తండి అయ్యా. గుప్పిళ్ళు విప్పేటట్లుగా సహాయం చేయండి అయ్యా. హృదయాన్ని అర్పించుకోవడానికి సహాయం చేయండి అయ్యా.
ఈ రాత్రి ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించి, దీవించి, ఆశీర్వదించి మీ సాక్షులుగా నిలబెట్టుకోమని మీ చేతులకు అప్పగించుకుంటూ ప్రార్థిస్తున్నామయ్యా. అలాగే దైవజనుడి కుటుంబాన్ని కూడా దీవించయ్యా. నీ సేవలు ఇంకా బలపరచయ్యా. నీ సేవకురాలు కూడా బలపరచయ్యా. నీ ఆత్మ అభిషేకము దయచేయండి అయ్యా. సేవకుని పంపించాలని సేవకునికి వ్యతిరేకంగా శత్రువుల సమూహం కూడుతున్నారు నాయన. వారి ఆలోచనలన్నీ చెడిపోవాలి ప్రభువా. వారి ఆలోచనలన్నీ దూరపరచండి నాయన. నీ సేవకుని బలపరిచి, స్థిరపరచి, అభివృద్ధి పరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే ప్రభుయేసు నామమున సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.